హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నాకు మాత్రం బ్యాడ్ మార్నింగ్ అండి. ఎందుకంటే మా టీవీ చెడిపోయింది, అందుకే బ్యాడ్ మార్నింగ్. ఇదేంటి టీవీ గోడకు తగిలించాల్సింది కింద టేబుల్ పైన పెట్టారు అనుకుంటున్నారా? మేము గోడకు పెట్టడానికి ట్రై చేసాము. ఇదిగోండి హోల్స్ కూడా. కాకపోతే హోల్స్ పెట్టేటప్పుడు లోపల నుంచి మట్టి వస్తుంది. ఎందుకంటే ఇది 40 ఇయర్స్ బ్యాక్ హౌస్ అనమాట. అందుకే లోపల మట్టి, పైన వచ్చేసి సిమెంట్. అందుకే అలా కట్టినా కానీ ఎంత స్ట్రాంగ్గా ఉందో చూడండి ఇల్లు అయితే. ఓల్డ్ is gold అంటారు అందుకే. చూసారా, టీవీ పెట్టాల్సిన ప్లేస్లో చిలక్కొయ్యి ఉంది. ఆ చిలక్కొయ్యకి నేను పిల్లల బెల్ట్లు అవి పెట్టేశాను. ఇంట్లో కబోర్డ్స్ కూడా పెద్దగా ఉండవు. మా అబ్బాయి అయితే ఫ్రిడ్జ్లో వాటర్ పొద్దు పొద్దున్నే తాగేస్తున్నాడు. మా అబ్బాయి, చిన్న అబ్బాయి వచ్చేసి నేను ఉయ్యాలు ఊగుతాను, నన్ను కూడా వీడియో తీయమ్మా అని అంటున్నాడు వాడు. వాడితో గోల. నేను పొద్దు పొద్దున్నే వీళ్ళు దానిమ్మకాయ తిన్నారు. ఇంకా ఇల్లు మొత్తం చీదరగా ఉందని చెప్పేసి ఇల్లు మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఇదిగోండి, పిల్లలున్న ఇల్లు ఎన్నిసార్లు క్లీన్ చేసినా చెత్తగానే కనిపిస్తుందండి బాబు. ప్రతి వస్తువు విరిగిపోయిన వస్తువే కనిపిస్తుంది ఎక్కువగా. టీవీ పాడు చేశారు, 2 కుర్చీలు విరగొట్టేశారు. ఆ ఫ్యాన్ చూసారు, ఆ ఫ్యాను స్పీడ్ పెంచేది అది కూడా పాడు చేశారు. అన్ని ప్రతి వస్తువు ఈ సమ్మర్ సెలవులేమో కానీ బాబు, ఇంట్లో సామాన్లు మాత్రం అన్నీ పగిలిపోతున్నాయి మా ఇంట్లో అయితే. ఇదిగోండి, ఇంకా నేను మిషన్ కుట్టడానికి వేరే వాళ్ళు వస్తే వాళ్ళతో మాట్లాడుతూ ఇల్లు అయితే క్లీన్ చేసేసాను. ఇంకా నేను కటింగ్ అయితే కటింగ్ పని అయితే పెట్టుకున్నాను. కటింగ్ పని అయిపోయినాక ఇంకా పాలు పిండటానికి అయితే వెళ్ళాను. పొద్దు పొద్దున్నే ఇది అంతా ప్రాసెస్ వచ్చేసి 9 లోపు జరిగింది ప్రాసెస్ అంతా. అదే ఈ వీడియో మొత్తం తీయటం 9 లోపు జరిగింది. నేను ఇంకా అది ఒకటి కటింగ్ చేసి పక్కన పెట్టేసి ఇంకా పాలు పిండటానికి అయితే వచ్చాను. 2 బర్రెల పాలు నేను ఒక్కదాన్నే పిండాలి. మా అత్తయ్య మా మామయ్య వచ్చేసి మేత తేయటానికి వెళ్ళారు. మేత కోసి అక్కడ పెడితే మా వారు తీసుకొస్తారు మేతని. నేనైతే బర్రెలకు పాలు పిండి కేంద్రంలో పోయాలి. ఇది నా పని అన్నమాట. ఈ బర్రెకి పాలు కొంచెం గట్టిగా వస్తాయి, తల ప్రాణం తోక్కొస్తుంది, గట్టిగా పట్టుకొని లాగాలి, చాలా గట్టిగా ఉంటుంది. ఒక్కొక్కసారి కొబ్బరి నూనె కానీ ఆముదం కానీ ఇలా పెట్టుకొని పిండితే చాలా మెత్తగా వస్తాయి. నేను ఒక్కొక్కసారి అలానే పిండుతాను, ఒక్కొక్కసారి మామూలు పాల నురగతోనే పిండేస్తాను. ఇంకా పాలు పిండి వచ్చి కొంచెం సేపు అలా రెస్ట్ తీసుకొని ఇదిగోండి, ఇంకా నేను క్రియేటివ్ అయితే చేస్తున్నాను. ఈ క్రియేటివ్ కొబ్బరి చిప్పలు గుడికి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, వేస్ట్గా పడేయకుండా దాంతో నేను కొత్త క్రాఫ్ట్ అయితే చేయాలనుకుంటున్నాను. ఇది మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఆ కొబ్బరి చిప్పల పైన జుట్టు మొత్తం క్లీన్గా ఇలాగా నీట్గా చేసేసుకున్నాను. పైన ఆఫ్ట్ ఫిట్టింగ్ వచ్చేసి ఇలాగా రెడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను, నిండుగా కనిపిస్తుందని చెప్పేసి మొత్తం ఫుల్గా రెడ్ అయితే వేసేస్తున్నాను. రెండు వాటికి రెడ్ కలర్ అయితే వేసేసుకుంటున్నాను. ఆ రెండు చిప్పలకి రెడ్ కలర్ వేస్తున్నాను. మీకు ఏ కలర్ ఇష్టమైతే ఆ కలర్ వేసుకోండి. నాకైతే రెడ్ కలర్ నిండుగా కనిపిస్తుందని చెప్పి రెడ్ వేసుకున్నాను. ఇదిగోండి, లోపల వచ్చేసి ఇలాగా అంటించేసుకొని లోపల గ్రీన్ కలర్ అయితే వేసుకున్నాను పెయింటింగు. ఇంకా చుట్టూ ఇలాగా నిండుగా కనిపిస్తుందని చెప్పేసి ఆ అంచుకి నేను వైట్ కలర్ అయితే ఇలా పెయింట్ వేసుకుంటున్నాను. ఈ వైట్ కలర్ వేయటం వల్ల ఏంటంటే నిండుగా బాగా కనిపిస్తుంది, ఇంకా బాగా కనిపిస్తుంది. అందుకే వైట్ కలర్ పెయింట్ అయితే నేను తీసుకున్నాను. ఈ వైట్ కలర్ ప్లేస్లో ఎల్లో కలర్ వేసుకున్నా చాలా బాగుంటుంది. అది మీ ఆప్షను. నాకు ఇలా నచ్చింది, ఇలా వేసుకుంటున్నాను. చూసారా, బాగుంది కదా. అక్కడ కొంచెం అలా కారిపోయింది వైట్ కలర్ పెయింట్. దాన్ని మళ్ళీ నేను గ్రీన్ కలర్ పెయింట్ వేసుకొని కవర్ చేసేసాను. ఇంకా నేను అవుట్ఫిట్ నేను మొత్తం మధ్యలో అయితే ఒక ఫ్లవర్ వేసుకున్నాను. అదిగోండి, ఆ కారిపోయిన దాన్ని అలా గ్రీన్ వేసి మళ్ళీ దానిపైన చిన్న ఫ్లవర్లా వేశాను. కింద దానికి కూడా ఒక చిన్న ఫ్లవర్ వేశాను. చూసారా, మన ఇంట్లో దేవుడి మూల చాలా చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, ఆ విగ్రహాలు అలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, నేను అది చేసేసరికి మా పిల్లలు ఏం పని చేశారో. ఇంకా నాకు మళ్ళీ క్లీనింగ్ ప్రాసెస్సే. ఇంకా మా పిల్లలు ఏమన్నా తింటేనే చేయమంటే చపాతీ పిండిని చపాతీలు పూరీలు చేయమంటున్నాడు మా చిన్న అబ్బాయి. పూరి అన్నయ్య పూరి చేస్తుంది అమ్మ అని చెప్పి పిలుస్తున్నాడు వాడిని. పూరి చేయమంటే పూరి పిండి అయితే కలుపుతున్నాను. మా వారు కూడా నైట్ టైము చపాతీలు తింటారు. ఇంకా పిల్లలకి మా వారికి అయితే చపాతీలు చేస్తున్నాను.
పొట్ట వస్తుందని ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఇది ఒక భయం అయిపోయింది. నైట్ టైం అన్నం మానేసి చపాతీలు తింటున్నారు పొట్ట తగ్గటం కోసం అని చెప్పి. అదే ప్రాబ్లమ్ని మా వారు కూడా పొట్ట వస్తుందని చపాతీలు తింటున్నాడు. ఇందులో పిల్లలు కూడా తింటారు కదా, అందుకని చెప్పి కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి, సాల్ట్, వాటర్ ఇవే కదా వేస్తారు. ఈ చిన్న వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.